ఇప్పుడు మనకు జనజాగృతి నుంచి స్వరూప గారు వాళ్ళు ఎట్లాంటి కార్యక్రమాలు చేశారో కొంత అనుభవాన్ని ఒక రెండు మూడు నిమిషాలు తక్కువ తక్కువ మాటల్లో చెప్తే మనం. సుప్రియ.
అందరికీ నమస్కారం అండి. నేను తనకల్లు మండలంలో జనజాగృతి సంస్థలో ఇప్పుడు ఇక్కడ కదిరి మండలంలో ఏ విధంగా అయితే వాసన సంస్థ పనిచేస్తుందో అలాగే తనకల్లు మండలంలో కూడా జనజాగృతి సంస్థ పనిచేస్తుంది. నేను అందులో ప్రకృతి వ్యవసాయ అధికారినిగా పనిచేస్తున్నాను. మేము తనకల్లు మండలంలో ఇప్పుడు రాయలసీమ వాటర్ ఇనిషియేటివ్ ప్రాజెక్ట్లో గత ఆల్రెడీ ఒక సంవత్సరం మేము ఆల్రెడీ పనిచేసేసామండి. అందులో ముఖ్యంగా మేము అక్కడ రైతులతో ఏ విధంగా పనిచేస్తున్నామంటే, ఇప్పుడు అందరూ వ్యవసాయం మీద అంత మగ్గు చూపక సరైన రేటు సరైన సమయంలో వాళ్ళు పంటలు అధిక దిగుబడి వాళ్ళు పొందలేక చాలామంది వలస వెళ్ళిపోతున్నారు. అలాంటి రైతులందరితో మేము మీటింగ్స్ అలాంటివన్నీ ఆర్గనైజ్ చేసి బీ చాలా చాలా పొలాలు బీడు భూములుగా సాగు చేస్తున్నారు. అంటే పంటలే పెట్టకుండా బీడు భూములుగా వాటిని వదిలేసేసి వేరే వేరే ప్రాంతాలకు బెంగళూరు, హైదరాబాదు ఇలాంటి సిటీస్కి వలస వెళ్ళిపోతున్నారు. సో మెయిన్ ఆ ఫాలో ల్యాండ్స్, ఈ బీడు భూముల్ని సాగులేకి అంటే ఎక్కువ ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడినే పెట్టి అధిక దిగుబడి వచ్చే విధంగా ఫాలో ల్యాండ్స్ని కల్టివేషన్లేకి మళ్ళీ బీడు భూములను సాగులేకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో చాలా మంది రైతులను మోటివేట్ చేసి ఈ బీడు భూములుగా ఇప్పుడు బీడు భూమిగా ఉంచడం వలన ఆ నేల అనేది సారం లేకుండానే అయిపోతుంది. బీడు భూమిగా ఉంటే ఇప్పుడు పడిన వర్షం కూడా బీడు భూమిగా ఖాళీగా ఉండింది అనుకోండి, నీళ్ళు ఇంకే స్వభావం కూడా దానికి తగ్గిపోతుంది. ఇలాంటి వాటి గురించి రైతులకు అందరికీ అవగాహన కార్యక్రమాలు అలాంటివన్నీ వాటి వాళ్ళ రైతులందరితో మోటివేట్ చేసి ఇనిషియల్గా రైతులను మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో బీడు భూములను సాగులోకి తీసుకొని రావాలనే ఉద్దేశంతో చిరుధాన్యాలు, ఉలవలు ఇలాంటి వివిధ రకాలైనటువంటి విత్తనాలను రైతులకు ఉచితంగా ఇచ్చి ప్ర ప్రజెంట్ ఇయర్ అసలు ఆ భూమి ఫాలో ల్యాండ్గా లేకుండా ఫస్ట్ సాగులేకి తీసుకొని రండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ సాగులేకి తీసుకొని రావడం వల్ల నెక్స్ట్ ఆ పొలం సాగులో ఇంతకుముందు సాగులో లేని భూమి ఏ విధంగా ఉండింది, సాగులోకి తీసుకొని వచ్చి పంట మార్పిడి పద్ధతుల ద్వారా వివిధ రకాల పంటలను పెట్టుకోవడం ద్వారా మీకు ఏ విధంగా ఆ పంట ద్వారా మీరు మేలు పొందినారు అనేది రైతుల నుంచే రైతులకు అవగాహన కార్యక్రమాలు పెట్టడం ద్వారా వాళ్ళు ఇప్పుడు ఆల్మోస్ట్ మేము గత సంవత్సరంలో మూడు వందల నలభై హెక్టార్లు మేము బీడు భూములను సాగులేకి తీసుకొని వచ్చామండి తనకల్లు మండలంలో. ఈ సంవత్సరం కూడా నూట ఎనభై హెక్టార్లను బీడు భూములను సాగులేకి తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ఇంత గత సంవత్సరం బీడు భూముల నుంచి సాగులోకి తీసుకొని వచ్చిన రైతుల నుంచే, అంటే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వీళ్ళందరూ చెప్పడం కంటే రైతు నుంచి రైతు తెలుసుకోవడం ద్వారా, అంటే రైతు చేసిన పద్ధతులు రైతుకే చెప్పడం ద్వారా రైతు మోటివేట్ అయ్యి పంట సాగు చేస్తారు అనే ఉద్దేశంతో రైతుల్లోనే వివిధ గ్రామాలలో పంచాయతీ పంచాయతీలలో మేము మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి రైతుల నుంచి రైతులకే అవగాహన కార్యక్రమాలు పెట్టి బీడు భూములను సాగులోకి తీసుకొని వచ్చి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ఇంత గత సంవత్సరం ఉలవలు అలాంటివి వేశారు. ఈ సంవత్సరం వాళ్ళంతకు వాళ్ళే మోటివేట్ అయ్యి జొన్నలు, సజ్జలు, ఇతర ఏదైతే ఎక్కువ పెట్టుబడి లేకుండా తక్కువ పెట్టుబడి ద్వారానే వాళ్ళు అధిక దిగుబడి అంటే పెట్టిన మనం రైతు అనేది నష్టపోకుండా ఉండకుండా బీడు భూమి ఖాళీగా లేకుండా ఏ విధంగా సాగు చేసుకుంటే మాకు ఉపయోగంగా ఉంటుంది అని రైతంతగా రైతే తెలుసుకొని ఇప్పుడు బీడు భూములు అనేటివి లేకుండా ఇంకా ఇంకా మూడు సంవత్సరాలు మేము తనకల్లు మండలంలో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ మూడు సంవత్సరాలలో తనకల్లు మండలంలో బీడు భూములు అనేటివే లేకుండా ఏదో ఒక పంట వాళ్ళు పెట్టి సాగు చేసుకొని నేల సారాన్ని పెంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో తనకల్లు సంస్థ ఇంకా మిగిలిన ఆర్గనైజేషన్ వాళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారండి. సో బీడు భూమి పెట్టుకోవడం వల్ల పొలానికి ఎటువంటి ఉపయోగం ఉండదు. అట్లీస్ట్ ఏదో ఒక కొన్ని ఒక ఐదారు రకాలు మన ఇంట్లో పాతకాలం నుంచి ఉన్న ఏదో కొన్ని రకాలన్నా వేసుకొని నేలకు ఆ రకాలను చల్లడం వలన ఏదో కొంత విధంగా అన్న నేలకు సారాన్ని పెంపొందించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఇక్కడ రైతులందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు.
Thanks అమ్మా స్వరూప. ముఖ్యంగా బీడు భూముల గురించి చెప్పాలంటే మనమే చూడండి, భూమితో పాటు మనం మనం కొన్ని రోజులు పని చేయకుండా అలాగే ఉన్నామనుకోండి, రకరకాల జబ్బులు మనతో పరిచయం అవుతాయి కదా, సోమరితనం వస్తుంది. భూమి కూడా మనం ఏదో ఒక పంట వేస్తే, అంటే మీరు వర్షాధార వ్యవసాయాన్ని తక్కువ పెట్టుబడితో చూడండి, తక్కువ పెట్టుబడి ఉన్న పంట, తర్వాత ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ సార్లు దున్నకుండా చేయగలిగిన పంటలు మనకు బీడు భూముల్లో గడ్డి పెంపకము, చిరుధాన్యాల పెంపకము ఇవన్నీ ఉన్నాయి. సాధ్యమైనంత వరకు ప్రతి బీడు భూమిని పంటలేకి తీసుకొచ్చుకుంటే ఎంత పెట్టుబడితో పాటు ఎంతో కొంత ఆదాయం అట్లా తీసుకుంటా వస్తే మన భూములు పంట భూములుగా మారుతాయి. పంట భూముల్లో నుంచి మనం సంపద సృష్టించుకోవచ్చు. సంపదతో పాటు ప పశువులకు కావలసిన మేత అందుబాటులోకి వస్తుంది, తిండి గింజలు వస్తాయి. తర్వాత ఎక్కువ మంచి దేశీయ విత్తనాలు, ఎక్కువ కాలం పండే పంటలు అవన్నీ మనం తీసుకునే అవకాశం ఉంది. Thanks అమ్మా.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.